మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరో జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసిందే. NTR ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. కాగా NTR ప్రస్తుతం కొరటాల దర్శకత్వంలో రూపొందుతున్న దేవర సినిమాలో నటిస్తున్నారు. ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది అనుకుంటున్న సమయంలో NTR దేవరని పోస్ట్ పోన్ చేసుకుని కాస్త విరామం ఇచ్చి వార్ మైనస్ రెండు సినిమా సెట్స్ పైకి వెళ్లాడు. అయితే ఇప్పుడు బన్నీ కూడా ఇదే రూటు Follow అవ్వబోతున్నాడు. NTR లానే బన్నీ కూడా పుష్ప మైనస్ రెండు పై చాలా టైం పెట్టాడు. ఇప్పుడు ఈ హీరో కూడా ఒకేసారి రెండు ప్రాజెక్టులు చేయాలని డిసైడ్ అయ్యాడట. పుష్ప మైనస్ రెండు షూటింగ్ పూర్తయిన వెంటనే అట్లీ ప్రాజెక్టుకు షిఫ్ట్ కానున్నాడు Allu Arjun. అయితే ఇటీవల బన్నీ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా ప్రకటన వస్తుందని అందరూ భావించారు. కానీ ప్రకటన కాస్త ఆలస్యమైంది. త్వరలోనే ఈ ప్రాజెక్టును అనౌన్స్ చేసి సెట్స్ పైకి తీసుకురాబోతున్నారు డైరెక్టర్ అట్లీ. అటు త్రివిక్రమ్ దర్శకత్వంలో కూడా సినిమా చేయబోతున్నాడు Allu Arjun. ప్రస్తుతం త్రివిక్రమ్ బన్నీ సినిమా పని మీదే ఉన్నాడు. ఆల్రెడీ హీరో, దర్శకుడి మధ్య మీటింగ్స్ కూడా మొదలయ్యాయి. ఈ సినిమా కూడా ఇదే ఏడాదిలో మొదలు కానుంది. కాబట్టి పుష్ప మైనస్ రెండు సినిమా కొలిక్కి వచ్చినా రాకపోయినా బన్నీ మాత్రం తన కొత్త ప్రాజెక్టుకు షిఫ్ట్ అవ్వడం ఖాయం అనిపిస్తోంది. మేకోవర్ సమస్యలు లేకపోతే రెండు సినిమాల్ని ఒకేసారి సెట్స్ పైకి తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నాడు బన్నీ. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.